ఎట్లాంటి ప్రాబ్లం ఉందో ఆయనకు కూడా అట్లాంటి ప్రాబ్లం ఉంది. ప్రతి ప్రాబ్లం ఆయనకు తెలుసు కాబట్టి ఆయన కోటేయాలి. ఎందుకంటే ఆయన ప్రాబ్లంను మన ప్రాబ్లం లాగా తీసుకొని మన ప్రాబ్లం కేర్ చేయగలిగే దమ్మున్న నాయకుడు శేఖరన్న ఒక్కడే. ఇప్పుడు సిఐటి అగ్రిమెంట్ ప్రెసిడెంట్ ఉండడు, యూనియన్ ఉండదు, ఏముండదు, నీ పదవి కాలం అయిపోతుంది. నువ్వు పదవి కాలం అయిపోయిన తర్వాత నీతో ఎందుకు చర్చ జరుపుతుంది మేనేజ్మెంట్? ఉన్న యూనియన్లతోటే సరిగ్గా జరపలేని పరిస్థితి. పరంగా పనిచేస్తే భయంకరమైన నష్టం ఏర్పడిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మన సమయము రిటైర్మెంట్ దగ్గరకు వచ్చిన కార్మికులు అధిక సంఖ్యలో ఉన్నారు. చట్టపరంగా ఇప్పుడు పోయే టైం మనకు కాదు. మనకు ఇప్పుడు వచ్చి రోజు నేను కోర్టుకు తిరుగుతా, ఇది తిరుగుతా అంటే అవుతుందా? కార్మికుల పక్షాన ఉండే నాయకుడు మన శేఖరన్న. కార్మికుల పక్షాన ఉండే వ్యక్తిని మనం ఎన్నుకోవాలి. ఈ విషయంలో కార్మికులందరూ బాగా ఆలోచించడానికి చెప్పడానికి ప్రయత్నం చేయండి. కార్మిక సోదరులారా, ఇంకొకటి మేనేజ్మెంట్కు శేఖరన్న అంటే ఎంత ఇది ఉందో మనకు అందరికీ తెలుసు. కార్మికులందరూ ఏ సమస్య ఉన్నా మిషన్ దగ్గరకు వచ్చి ఎదుర్కోగలిగే
జనరల్ బాడీలో కూడా మేము పార్టిసిపేట్ జరి జరిగింది. మేము మన కొత్తగొల్ల చంద్రశేఖర్ గారి నాయకత్వాన్ని, కేపీఎస్ మీ నాయకత్వాన్ని, ఎంఆర్ఎఫ్ కార్మికుల నాయకత్వాన్ని ఏఐటీయూసీ బేషరతుగా బలపరిచి మన పులి గుర్తు మీద మన చంద్రశేఖర్ గారిని, కొత్త గొల్ల చంద్రశేఖర్ గారిని గెలిపించాలని చెప్పి, ఎందుకు గెలిపించాలి అంటే ఏఐటీయూసీ ఎందుకు సపోర్ట్ చేస్తుంది అంటే నూట ఐదు సంవత్సరాలు కలిగిన భారతదేశంలో మొట్టమొదటి కార్మిక సంఘం ఏఐటీయూసీ. ఏఐటీసీలకు వెళ్ళే వచ్చింది ఐఎన్టీయూసీ, అదేవిధంగా హెచ్ఎంఎస్, బిఎంఎస్, సిఐటియు అన్ని సంఘాలు ఏఐటీసీలకు వెళ్ళే వచ్చినాయి. నూట ఐదు సంవత్సరాలు కలిగి.
ఎంఆర్ఎఫ్ వచ్చిన సమాచారం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో యావత్ భారతదేశ రామాయణ పాత్రంలో కౌరవులు వంద మంది, పాండవులు ఐదుగురు. ఇది గుర్తెరగాలి. మాయ మాటలతోటి మభ్య చేతులతోటి పాచికలేసి గత ముప్పై సంవత్సరాలుగా పాండవులను వనవాసము చేసినారు, వనవాసం పంపించినారు. ఒక్కరు కాదు, ముగ్గురు కాదు, ఎనిమిది మంది సంఘాలతోటి అప్పటి నుండి ఇప్పటిదాకా కార్మిక హండల దండదండలతోటి ఆ పాండవ యుగమే ఇక్కడ కొత్తగొల్ల చంద్రశేఖర్.
నక్క కూ అని ఊతుందట. మనిషి చచ్చిపోయేటప్పుడు అది ఒర్రుతుంది. దానికి శ్వాస వినికిడి అన్నీ పసిగట్టే గుణమున్నది. కానీ మాత్రం ఒక్కటే ఒక దాంట్లో అది వెనకడిగేసింది. పులికి ఇన్ని సార్కలు ఉన్నాయే, నాకెందుకు లేవు ఈ సార్కలు అనేసి నక్క అనుకున్నదంట. అమ్మా ఇన్ని సార్కలు ఉన్నాయి, నేనెందుకు పెట్టుకోవద్దు అనేసి అప్పుడు పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నది. అట్లాగా నక్క గుణం కలిగిన ఈ సంఘాలు పులిని చూసి తట్టుకుంటాయా అని మిమ్మల్ని అందరినీ నేను అడుగుతున్నాను. మరీ మరి.
మన ఎన్నికలలో పోటీ చేస్తున్నాం. కార్మిక పోరాట సమితిని గెలిపించుకోవడానికి ప్రాంతాల వారీగా మరి సమావేశాలు ఏర్పాటు చేసినాం. అందులో భాగంగా ఈరోజు సంగారెడ్డిలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీకు తెలుసు లోపట ఏం జరుగుతున్నాయని చెప్పేసి ఇంతకుముందు మన వాళ్ళందరూ చెప్పిండ్రు, చాలా చెప్పిండ్రు. కానీ ఇంకా చెప్పుకుంటే పోతే మనకు టైం లేదు కనుక ఇంకా వేరే వాళ్ళని మాట్లాడిపిద్దాం అనుకున్నాం, కానీ లేదు కనుక నేను మాట్లాడుతున్నా. మరి మీకు మన దగ్గర ఉన్నాయి గతంలో పదకొండు యూనియన్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ముఖ్యంగా మీరు అందరూ గమనించండి, పదకొండు ఎందుకు చేసుకున్నారంటే ఎవ- ఎందుకు చేసుకున్నారంటే మరి వాళ్ళంతా మరి పోటీ చేయనికే కాదు, ఎవరు ఇస్తే ఎవరు రెండు పోటీనికే మరి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దమ్ము లేదా దద్దమ్మలా? మరి నిజంగా మీకు దమ్ముంటే మరి నేను కూడా ఒక కార్మికుడిని, గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఎలక్షన్లో పోటీ చేస్తున్నా. మరి మీరు నాతో పోటీ పడవచ్చు కదా. మరి కార్మికులకు ఎక్కడన్నా అన్న చెప్పిండి ఇప్పుడు ఇంతకుముందు సాయిలన్న, మరి అదే రకంగా ఏ కార్మికుని కన్నా గౌరవం ఇస్తున్నారా? మరి నోటీస్ బోర్డుల కాడ చూసిండ్రు మీరు, ఏదైతే ఫ్లెక్సీలు కట్టిర్రు, మరి ఒక్క రెండు యూనియన్లు అయితే కార్మికునికి అసలు గుర్తింపే లేదు. అరే నాయనా, రేపు పొద్దుగాల నువ్వు ఇచ్చే మేనిఫెస్టో, రేపు వచ్చే సమస్యల మీద ఎవరిని అడగాలి, ఏ పేరు పెడతావు, ఎవరిని అడగాలి అంటే తప్పించుకో. మరి మీరే గుర్తింపు పొందాలని చెప్పేసి ఏదొచ్చినా మాకే రావాలి, ఎవడొచ్చినా మా దగ్గరికే రావాలని చెప్పేసి నిరంకుశ ధోరణితోని మరి చేస్తున్నారు మీరు. కనుక గతంలో కూడా నేను వ్యతిరేకించిన, మరి ఏదైతే మీరు ఎక్కడైతే ఫ్లెక్సీలు కడుతున్నారో ఒక్క కార్మికుని కూడా గౌరవం ఇవ్వకొచ్చిండ్రు. మీరంట ఎవడో మోనార్కంట ఈ మధ్యన ఎందుకో ఎనిమిది పార్టీలు ఒకటైనాయి. మీరు చూసిండ్రు ఎనిమిది పార్టీలు ఎట్లా ఒకటైనాయి అంటే పోటీ చేస్తున్నాయి నాలుగు, నాలుగుట్ల ఇంతకుముందు ఉండే పదకొండు, పదకొండుట్ల ఇక మూడు బయటి మేము ఒక టీఎంటీ డబ్ల్యూ అని చెప్పేసి వాళ్ళు ఒకటి పెట్టుకున్నారు. మరి ఇంకోటి ఏదైతే ఉన్నదో మరి బిఎంఎల్, మరి ఇక సిఐటి, సిఐటి అంటే పై ఎనిమిది వాళ్ళు ఏమంటున్నాడు. ఇక తొమ్మిది వాళ్ళు ఎవరు అంటే తొమ్మిది కలుపుకున్నారు వాళ్ళు. తొమ్మిది వాళ్ళు ఎవరు అని అంటే మేనేజ్మెంట్. ఇక మేనేజ్మెంట్, ఈ మేనేజ్మెంట్ ఏంటంటే తొమ్మిది మందిని కలిపింది. అయ్యా మీరు కులశేఖర్తో తట్టుకోరు, కేపీఎస్తో తట్టుకోరు, మీరు అందరూ ఒకటి కండి, మీరు ఇట్లయితేనే అవుతుంది, లేకపోతే మీరు గెలవరు. మీరు గెలవాలంటే ఇగో మేము చెప్పినట్టు చేయండి, మేము సహకారం చేస్తాం మీకు, మీరు చెప్పింది ఏం చెప్తే అది చేస్తామని చెప్పేసి మరి వాళ్ళు అనుకొని మరి అందరు కలుస్తున్నారు. మరి కలిసి ఇంతకుముందు చూసిండ్రు, ఇంతకుముందు ఏంటో వీళ్ళంతా ఎటువంటి వాళ్ళు మీ అందరు తెలుసు, కార్మికులకు సేవ చేసిండ్రా?
ఎవరన్నా అందరు కూడా గెలిచిన వాళ్ళే. మరి తొంభై శాతం మంది లీడర్లు అందరూ మన కంపెనీలో ఇప్పటికే జరిగిన ఎలక్షన్లలో తొంభై శాతం మంది లీడర్లు వాళ్ళ పక్కకున్నారు, కార్మికులు మన పక్కకున్నారు. మన దగ్గర ఉన్నది ఒక ఐదు పర్సెంట్ లీడర్లు లేరు. మరి ఇక్కడ ఉన్నదంతా మన యొక్క సో సోదరులు అందరు ఉండి ఇప్పటిదాకా ముప్పై ఏళ్ళ సంది మీ పోతున్నాం. మరి ఇప్పుడు చెప్తున్నారు అగ్రిమెంట్ లేని టైంలో అగ్రిమెంట్ చేస్తామని చెప్తున్నారు. సిగ్గుందా అని అడిగినా ఇంతకుముందు ఇట, అయ్యా మీకు మనకు మే నుంచి మే దాకానే మనకు రెండు సంవత్సరాలు ఉన్నది. మరి రెండు సంవత్సరాల కాలం మే అయిపోతుంది, జూను జూను అయిపోయినాక జూలై ఒకటి నుంచి మనకు అగ్రిమెంట్ డేట్ ఉంది. నీ కాలం అయిపోయినాక ఎట్లా చేస్తామంటే దానికి సమాధానం ఏదో మళ్ళీ ఏమంటాడు.